South India Shopping Mall. The Wedding Mantra. Sariputta Wedding Collection. South India Shopping Mall. నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఏ నువ్వు వచ్చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ

హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కురాళ్ళు హత్య చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదలం ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే పెట్టి లేపేస్తా బాబు నీది కడప అవును అనుకున్నానులే ఏమయ్య మీరు కూడా ఆ ట్రైన్ వచ్చింది కేసా నలుగురు మీలేనా బలవంత చాలా కష్టం రాబు బిగిలి తీరదా విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అని తెలిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడి మనం ఎప్పుడొచ్చాం నిన్న మొన్న

오래 숨어 봐 봐. 어? 왜그이들 కమ్ కలవద్దని పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకు ఇలా చంపా సార్ మీరు నాకు చెప్పింది ఎస్ఎన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాని చంపమని నేను వాళ్ళ పీగలుకోసా సరిగ్గా ఎలా రిగా చూసుకోవద్దాను వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి సరి ఎట్టి పరిస్థితిలో మిస్ అవ్వకూడదు ఇఫ్ యుస్ దిస్ టైం ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయ స్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టేపరి కార్డు నేను ఎక్కడికి తీసే దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావయా నీకు మంచి టైమింగ్ ఉంది ఇందాక కూడా మంచి జోక్ అయితే సార్ ఇప్పుడు నేను ఎవరు అది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి అలాగే రెడీ వన్ టూ త్రీ అండి సిగ్గు లేదు మీట్లో మీరే దొంగతనం చేస్తారా చెప్పు తీసుకొని కొడతా నా ఇంటి నేను చేస్తే నీకు ఎందుకురా అడగడానికి నువ్వు ఎవడివి పోలీసులు మీరే కదా చెప్పాను ఇది నా ఇల్లు అని నేను కన్నవేషన్ ఇల్లు నీకు సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా రా దొంగను పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది నీకు గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ సిక్స్ స్టీలింగ్ ఆఫ్ టేపర్ కార్డర్ ఇస్ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా కూడా ఉంటాడు అంటే ఎప్పుడు పారిపోతాడు ఈ సెక్షన్ బుక్స్ నుంచి అయితే వాడు దొంగతనం ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక దాని పో పో ఎందుకు వస్తారా ప్రాణం తీయడానికి ఎవరున్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత రా పొడిగిలేరా ఏ స్వామి నువ్వు కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా ఆ పడుకోండి పరిగెత్తండి అవన్నీ వద్దు పరిగెత్తండి ఆగక్కడ నువ్వు ఎలా ఉంది సార్ ఏంది నేను చేసింది అబ్బో చాలా బాగా సార్ చెప్పండి మళ్ళీ చేస్తాను నేను ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా ఇదయ్యా చూశారుగా చూశాను సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా మీకు బొట్టు పెట్టు చెప్పాలంటే బలవంతంగా ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ వేసి ఫ్లాగులు కట్టావు ఈ ఎల్లి ఎవడు బ్లాగ్ ఆర్డర్ తెచ్చుకోవాలి బాబు ఏం సార్ అని ఉంది ఏ ఉండవాయ అడవులో పులిగా పోతే పులిహార ఉంటాడు సూర్య బాబు పైగా ఇది టైగర్ జోన్ చూసావలేదు ఎల్లరల్ని పొద్దునే వచ్చి పికప్ చేసుకో పొద్దునకి మీ ఉంటావని గ్యారెంటీ ఉంది సార్ అప్పుడు ఉంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తామయ్యా లేకపోతే మీ బాడీ తీసుకెళ్తామయ్యా అప్పుడే ఎల్లరల్ని నీ మాత్రం జంగల్కే బయపడతలేంది భాయ్ లైట్ తీసుకోవాలి ఏంటి లైట్ తీసుకోనేది లైట్ ఆడం తీసుకోడరు బా మీ జంగల్ని తీసుకో బా ఇటు వెళ్తే పుల్లు ఉంటాయి ఇటు వెళ్తాం వాటికంటే నాకు పావులు టెన్షన్ ఎక్కువ ఉందిరా పావులు కన్నా ఫుల్ డేంజర్

మీరే భయపడతాం సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులకు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పింది అలా నమ్మటానికి నేను చిన్న పిల్లలు కాదు నన్ను నమ్మని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయటకు మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాలో చెప్పు బాయ్స్ ఇన్ ఒరేయ్

మరి చూసేశారా ఏంటిది అడవిలో దగ్గుచుకోండి సార్ ఏం గుచ్చుకుంది తెలియదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో లైఫ్ భరత్ ఫైన్ సార్ రమనారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే థింగ్స్ విత్ లా అండ్ ఆర్డర్ అంటే ఎప్పుడు టెన్షన్ సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్ గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ లెక్చర్ కూతురుని అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిడ్నాప్ అయినట్టు ఈ పని కూడా నలుగురు కురాలలే చేశారు సస్పెక్ట్ చేస్తున్నా. పాస్టర్స్. ఇంతకీ వాళ్ళు అవరో తెలిసిందే ఆ ఇన్ఫర్మేషన్ని టాప్ సీక్రెట్ గా ఉంచాం. కానీ 24 అవర్స్ లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం. వెరీ బట్ ట్రైన్‌లో హత్యకు సంబంధించిన కెమెరా రికార్డ్ దొరికింది. కెమెరానా? హ్? ఏలే సర్, మావోడు కొత్త కెమెరా కొన్నానని అన్నాడు. ఎక్కడ దొరికింది సార్? షట్ కొత్త కదా. గెట్ లాస్. ఈడియట్స్. గెట్ బ్యాక్ టు వర్క్. ఐ సారీ బట్ దే ఆర్ డంకీస్. అక్క మీ కెమెరా కెమెరా కురాలదని తెలిసింది దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంచాగుట్టాలు అరుణ స్టూడియో స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ షూర్ బాయ్ సార్ మేము వెళ్ళిపోతున్నాం అండి ఒకరు ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ తీసారా నేను లైటింగ్ పెట్టు ఇల్లలో ఖర్చు అవి తవర్లో పెట్టు

లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక చిల్లీస్ పదరా నాకు ఫోటో ఇది కానీ రానాలి నాకు కొంచెం అర్జెంట్ పడింది సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడ ఏమో శ్రావణ్ కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీ చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనసుని గాయపరిచాడు ఊరుకోరా గురుజీ అంటే దేవుడు కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించాడు అయితే శ్రావణితో ఒకసారి మనసిపి మాట్లాడాలి నువ్వు ఒకసారి మనసిపి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనక్కి వెళ్ళకూడదు అయితే ముందుకెళ్దాం పదా ఈడు బిలాలు ఎత్తున్నాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతర ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఎంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు మిమ్మల్ని అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారు చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ లేదు మా నాన్న నాకు ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు అదే తెలుసుకోవాలి వచ్చిందా జోడు పెట్టుకో జోలు పెట్టుకో అదే పెట్టి ఫోన్ రా శ్రావణిస్తారా హలో శ్రావణి యోగ నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో ఓకే జాగ్రత్త మాట్లాడు ఓకే హలో శ్రాణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ టూ మంత్స్ హలో రసూ నెంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడో కనుకొని వెంటనే అక్కడికి క్విక్ చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యడం ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఇవ్వకపోతే మీ నాన్న కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి నేను నేనెలాంటివన్నో కూడా తెలుసుకునే ఉంటాను

ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలి ఈ చలికి తెల్లవారు నాలుగు గంటలు లెత్తి తెలుస్తుంది సెవెన్ కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ్ అరేపుచ్చి చూస్తాడు కొమ్మదీ శ్రవణ్ గారు చూసాడంటే ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనిపట్లే సార్ కనిపించవడం నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే మాకు ఎవరు కనపట్లేదే రాగా మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని దయాలి అంతే సార్ కొంతమంది కనిపిస్తుంది భయపడ్డారాపడ్డం మహా పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకిని దయ్యాలు అయ్యేమో బాడుపడ్డ ఇళ్లలో పాడుపడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిడి దయాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకిని దయం అవి కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు పెట్టావు పగబట్టేస్తాయి నీకు విషయం తెలుసు తెల్దా ఇందాక నాకు దయ్యం కనపడలా ఊరకనే కామిడి కన్నా అంటే కామిడి దయ్యం అనే ఉద్దేశం పైగా మంది వృత్తికి ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి పడుతుంది మన క్వార్టర్లో మెడలే లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇగ్రోడ్ చెప్పండి చెయ్యదు

మీరు త్వరగా అయిపోతే మా ఊడి మావడి ఊడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము గుర్తు చేయడం శ్రావణి గారు పోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది